హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే మూవీ the fall. ఇప్పుడు ఈ సినిమా గురించి ఎందుకని మీరు అనుకుంటున్నారా? ఈ సినిమా చాలా అడ్వెంచర్గా ఉంటుంది. హాయిగా ఇంట్లో ఉండకుండా ఇద్దరు ఫ్రెండ్స్ అడ్వెంచర్ అడ్వెంచర్ అని ఎలా ఎలా కష్టాల్లో పడతారని ఈ మూవీలో చూపిస్తారు. ఈ సినిమా స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ముగ్గురు ఫ్రెండ్స్ హంటర్, డ్యాన్, బెకీ ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్. బెకీ డ్యాన్ను పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటుంది. మూవీ స్టార్టింగ్లోనే వీళ్ళందరూ ఒక పెద్ద కొండపై ఎక్కుతూ ఉంటారు. ఎక్కుతూ ఎక్కుతూ మన డ్యాన్ కొండ మధ్యలో చేయి పెడతాడు. ఆ కొండలో నుంచి డ్యాన్ చేతికి ఏదో కరిచినట్టుగా అనిపిస్తుంది. డ్యాన్ బ్యాలెన్స్ కోల్పోయి ఆ కొండపై నుంచి దూ ఆ కొండపై నుంచి కింద పడి చనిపోతాడు. డ్యాన్ మరణాన్ని హీరోయిన్ బెకీ అసలు జీర్ణించుకోలేకపోతుంది. డ్యాన్ మరణించిన తర్వాత బెకీ డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. మద్యానికి అలవాటై బానిస అయిపోతుంది. బెకీని ఎలాగైనా ఈ సిచ్యువేషన్లో నుంచి బయటకు తీసుకురావాలని బెకీ ఫాదర్ ఎంతగానో ప్రయత్నిస్తాడు. ప్రయత్నాలేవి ఫలించవు. చివరకు ఎక్కడి వరకు వస్తుందంటే బెకీ తాను సూసైడ్ చేసుకుని చనిపోవాలి అని అనుకుంటుంది. కరెక్ట్గా తాను సూసైడ్ చేసుకుని చనిపోదామనుకుంటున్న సమయంలో బెకీ ఫ్రెండ్ హంటర్ బెకీకి ఫోన్ చేస్తుంది. ఈ విషయమంతా తెలుసుకున్న హంటర్ బెకీని ఎలాగైనా తిరిగి మామూలు మనిషిని చేయాలి అని అనుకుంటుంది. బెకీకి మళ్ళీ జీవితం మీద ఆశ పుట్టిస్తుంది. బెకీని మంచి మామూలు మనిషిని చేద్దాం అనుకున్న బెకీ మాత్రం ఎల్లప్పుడూ డ్యాన్ను తలుచుకుంటూ అలాగే డిప్రెషన్లోనే గడిపే. ఆల్రెడీ డ్యాన్ మరణంతో డిప్రెషన్లో ఉన్న బెకీని హంటర్ మనం మరొక అడ్వెంచర్ చేద్దామని అంటుంది. అడ్వెంచర్లు అంటేనే వణికిపోతున్న బెకీ హంటర్ చెప్పిన ఈ విషయాన్ని అసలు పట్టించుకోదు. తనకు అడ్వెంచర్లు అంటే ఇప్పుడు అసలు ఇంట్రెస్ట్ లేదు అని అంటుంది. కానీ హంటర్ మాత్రం బెకీని చాలా ఫోర్స్ చేసి ఆ అడ్వెంచర్ చేయడానికి ఒప్పిస్తుంది. వీళ్ళిద్దరూ కలిసి అమెరికాలోని ఓ ఎడారిలో ఉన్న అతిపెద్ద టవర్ను ఎక్కడానికి స్టార్ట్ అవుతారు. టవర్ పైకి ఎక్క ఎక్కడానికి కావాల్సిన అన్ని వస్తువులను తీసుకొని వీళ్ళు ప్రయాణం ప్రారంభిస్తారు. మార్గ మధ్యలో హంటర్ యూట్యూబ్ వీడియోల కోసం కొన్ని వీడియోలు షూట్ చేస్తుండగా ఒక్కసారిగా కార్ యాక్సిడెంట్ నుంచి త్రుటిలో తప్పించుకుంటుంది. ఇద్దరు ఊపిరి పీల్చుకుంటారు. బెకీ మాత్రం ఇవన్నీ చూసి చాలా అపశకునంగా ఫీల్ అవుతుంది. తిరిగి వెనక్కి వెళ్దామని హంటర్తో అంటుంది. కానీ హంటర్ మాత్రం మనం అడ్వెంచర్ చేసి తీరాల్సిందే అని పట్టు పట్టేస్తుంది. వాళ్ళు ఎలాగోలా ఆ టవర్ దగ్గరికి చేరుకుంటారు. కానీ అక్కడ యొక్క గేట్ లాక్ చేసి ఉంటుంది. హంటర్ కంచెను దూకి వెళ్దామని అంటుంది. ఇద్దరు కలిసి కంచె దూకి వెళ్తూ ఉంటారు. ఒక మార్గ మధ్యలో ఏదో జంతువును కొన్ని పక్షులు పీకు తినడం వారు గమనిస్తారు. హంటర్ వాటిని ఫోటో తీసి సోషల్ మీడియాలో పెడుతుంది. సోషల్ మీడియాలో అరవై వేల ఫాలోవర్స్ ఉన్నారని చెబుతుంది. వాళ్ళు కొద్ది దూరం నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎక్కవలసిన టవర్ వచ్చేస్తుంది. బెకీ ఆ టవర్ని చూసి చాలా భయపడుతుంది. నేను దీన్ని ఎక్కలేను అని తిరిగి వెళ్ళిపోదామని హంటర్తో అంటుంది. కానీ హంటర్ మాత్రం బెకీని చాలా ప్రోత్సహించి నువ్వు ఎక్కగలవు ఎక్కగలవు అని చెప్పి ఆ టవర్ ఎక్కేలా చేస్తుంది. ఇద్దరూ కలిసి టవర్ ఎక్కుదామని స్టార్ట్ అవుతారు. ఒక యాభై మీటర్ల తాడును బెకీ ఒక సైడు, హంటర్ ఒక సైడు కుట్టారు. వాళ్ళు టవర్ ఎక్కడం స్టార్ట్ చేస్తారు. హంటర్ మొదటగా చాలా ఫాస్ట్గా టవర్ ఎక్కుతుంది. బెకీ ఎక్కేటప్పుడు మా వరకు ఉన్న నిచ్చెనలోని కొన్ని స్టెప్స్ ఊడి కింద పడిపోతాయి. అంతే, బెకీకి భయం స్టార్ట్. తాను ఎక్కలేను అని భయపడుతూనే ఉంటుంది. తాను డ్యాన్ చనిపోయిన క్షణాలు మళ్ళీ గుర్తుకు వస్తాయి. హంటర్ మళ్ళీ బెకీని మళ్ళీ ప్రోత్సహిస్తుంది. నువ్వు ఎక్కగలవు ఎక్కగలవు అంటుంది.
వాళ్ళు సగం టవర్ ఎక్కేస్తారు. పైకి ఎక్కేటప్పుడు ఆ టవర్కు ఉన్న కొన్ని మరియు బోల్ట్స్ ఊడిపోతున్నట్లుగా, షేక్ అవుతున్నట్టుగా బెక్కీ గమనిస్తుంది. కానీ హంటర్ మాత్రం ఇవేవి పట్టించుకోకుండా చాలా ఫాస్ట్గా పైకి ఎక్కుతూనే ఉంటుంది. మార్గ మధ్యలో వాళ్ళు తెచ్చుకున్న నీళ్లు తాగి తిరిగి ఎక్కడం మళ్ళీ ప్రారంభిస్తారు. అలా ఇలా చేస్తూ హంటర్ మరియు బెక్కీ ఎలాగోలా అడ్వెంచర్ చేస్తూ ఆ టవర్ను ఎక్కేస్తారు. వాళ్ళు ఎక్కే పద్ధతిని మీరు సినిమాల్లో చూస్తే బాగా ఎంజాయ్ చేస్తారు. కష్టపడి ఇద్దరు ఆ టవర్ పైకి ఎక్కుతారు. టవర్ పైకి ఎక్కాక హంటర్ చాలా ఎంజాయ్ చేస్తుంది. డ్రోన్ షాట్స్, ఫోటోలు, వీడియోలు ఇంకా చాలా అడ్వెంచర్లు చేస్తుంది. కానీ బెక్కీ మాత్రం ఆ టవర్ పైకి ఎక్కాక చాలా భయపడతారు. బ్రెక్ హంటర్ బెక్కీని మళ్ళీ ప్రోత్సహించి నువ్వు కూడా ఎంజాయ్ చేయని అంటుంది. ఇక్కడ కొన్ని మోటివేషనల్ పదాలు చెప్తుంది, మీరు వీటిని సినిమాలో చూడొచ్చు. ఇద్దరూ కలిసి ఫోటోలకు పోజులు ఇస్తూ హాయిగా డ్రో డ్రోన్ డ్రోన్ షాట్లు, ఫోటోలను ఎంజాయ్ చేస్తారు. అమ్మయ్య వచ్చిన పని అయిపోయింది, ఇక భూమిపైకి వెళ్దామని ఇద్దరు డిసైడ్ అవుతారు. దిగే క్రమంలో ఫస్ట్ బెక్కీ దిగుదామని ట్రై చేస్తుంది. మెల్లగా దిగుతుండగా ఆ నిచ్చెనకున్న బోల్ట్స్ ఒక్కసారిగా ఊ ఊడిపోవడంతో నిచ్చెన మొత్తం కింద పడిపోతుంది. ఇంకేముంది, బెక్కీకి చుక్కలు కనిపిస్తాయి. టవర్కు ఉన్న నిచ్చెన మొత్తం ఒక్కసారిగా కింద పడిపోవడంతో బెక్కీ అలాగే గాలిలో వేలాడు వేలాడుతూ ఉండిపోతుంది. చాలా కష్టం పైన బెక్కీని ఆ టవర్ పైన ఉన్న ఒక చిన్న రోప్ పైకి లాగుతూ ఉంటుంది. బెక్కీ ఎలాగోలా పైకి వస్తుంది. కానీ తన తొడకు మాత్రం చాలా బలమైన గాయం అవుతుంది. ఎలా వెళ్ళడమని ఇద్దరు ఆలోచిస్తూ కూర్చుంటారు. బెక్కీ దగ్గర ఉన్న వాటర్ మరియు డ్రోన్ల యొక్క బ్యాగు దిగే సమయంలో అది ఆ బ్యాగు బెక్కీ దగ్గర నుంచి ఆ టవర్కు ఉన్న చిన్న అంటెనాపై పడుతుంది. దాన్ని ఎలాగైనా పైకి తీసుకురావాలని ఇద్దరు అనుకుంటారు. ఈసారి బెక్కీ పైన ఉండి హంటర్ మెల్లగా ఆ తాడు సహాయంతో కిందకి జారుతూ ఉంటుంది. కానీ ఆ తాడు పొడవు కన్నా ఆ బ్యాగ్ కొంచెం ఇంకా కిందికి ఉంటుంది. హంటర్ కష్టం మీద ఆ యాంటెనా పైకి దుంకి ఆ బ్యాగును పైకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం బ్యాగును తీసుకొని ఆ తాడును అందుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఎలాగోలా అందుకొని వెళుతుంది. బెకీ కష్టం మీద హంటర్ను పైకి లాగుతుంది. పైకి వచ్చే క్రమంలో హంటర్ చేతులకు చాలా గాయాలు అవుతాయి. ఆ బ్యాగ్లో ఉన్న వాటర్ తాగి ఇప్పుడు ఎలా చేద్దామని ఆలోచిస్తూ కూర్చుంటారు. ఆ డ్రోన్కు హెల్ప్ అని రాసి భూమిపైకి పంపిద్దామని డిసైడ్ అవుతారు. వాళ్ళ దగ్గర ఉన్న ఒక పర్సనల్ పేపర్ పై హెల్ప్ అని రాసి ఒక నెంబర్ రాసి దాన్ని కిందకి పంపిద్దామని చూస్తారు. డ్రోన్ సగం దూరం వెళ్ళగానే అందులో ఛార్జింగ్ అయిపోతుంది. దాన్ని ఎలాగోలా చేసి మళ్ళీ ఆ డ్రోన్ వాళ్ళ దగ్గరికి వచ్చేలా చేస్తారు. బెక్కీ ఇక్కడ గాల్లో డ్రోన్ను అందుకునే సీన్ ఉంటుంది. అది మాత్రం వేరే లెవెల్ సీన్. దీన్ని మాత్రం మీరు అస్సలు సినిమాలో మిస్ అవ్వరు. వాళ్ళు ఎటు దిక్కు దిక్కుదోచని పరిస్థితుల్లో ఆ టవర్ పైనే ఉండిపోతారు. ఇద్దరు ఆ టవర్ పైన ఏడుస్తూ కూర్చుంటారు. టవర్ మధ్యలో ఉన్న ఒక పోల్లో వాళ్ళకు ఒక బైనాక్యులర్ మరియు ఫ్లేర్ గన్ దొరుకుతుంది. వాళ్ళు మొబైల్ సిగ్నల్స్ కోసం నానా తంటాలు పడతారు. కానీ ఎక్కడ మొబైల్ సిగ్నల్ మాత్రం దొరకదు. ఎందుకంటే వాళ్ళు ఉండేది రెండు వేల అడుగుల ఎత్తులో ఉన్న ఒక టవర్ పైన. అంత దూరం సిగ్నల్ రావడం అంటే చాలా కష్టమైన పని. మొబైల్ షూలో పెట్టి కిందకి పాడేస్తారు. అయినా ఆ మొబైల్కు వెళ్ళేసరికి ఆ మొబైల్ పగిలిపోతుంది. అర్ధరాత్రి అయిపోతుంది. బైనాక్యులర్లో హంటర్ అటు ఇటు చూస్తుండగా కింద ఒకడు అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటాడు. వాళ్ళు హెల్ప్ హెల్ప్ అని ఎంత అన్నా వాడు మాత్రం పైకి చూడడు. అక్కడ ఎవరో క్యాంప్ వేయటం వాళ్ళు గమనిస్తారు. రాత్రి అయ్యాక ఫ్లేర్ గన్తో వాళ్ళను అలర్ట్ చేద్దాం అనుకుంటారు. చీకటి పడ్డాక వాళ్ళు ఫ్లేర్ గన్ యూజ్ చేస్తారు. ఉన్న వాళ్ళు అటుగా వచ్చి ఆ టవర్ దగ్గర ఉన్న బోర్డును చూసి ఏ సహాయం చేయకుండా తిరిగి వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు. ముందు వీళ్ళిద్దరూ మనం ఇక చనిపోయామని డిసైడ్ అయిపోయి అక్కడే ఉండిపోతారు. ఈ క్రమంలోని ఈ ఇద్దరు స్నేహితుల మధ్య ఉన్న ఒక అంతర్గత విషయాలు బయటకి వస్తాయి. హంటర్ కాలు పైన డ్యాన్ టాటో ఉంటుంది. ఇది గమనించిన బెక్కీ డ్యాన్ నువ్వు డ్యాన్ టాటో నీ కాలుపై ఉంది ఎందుకని ప్రశ్నిస్తుంది. ఇందులో దాగి ఉన్న రహస్యం మొత్తం బెక్కీకి తెలుస్తుంది. హంటర్ బెక్కీకి క్షమాపణలు చెబుతుంది. ఈ సినిమాలో ఇక్కడే మైండ్ బ్లోయింగ్ ట్విస్ట్ ఒకటి ఉంటుంది. బెక్కీ అర్ధరాత్రి పైకి లేచి చూస్తే చుట్టుపక్కల ఎక్కడ హంటర్ కనిపించదు. హంటర్ ఎటు వెళ్ళిందా అని బెక్కీ ఆలోచిస్తుంది. ఇది చూస్తున్నంతసేపు నిజంగానే హంటర్ చనిపోయిందా ఏమో అనిపిస్తుంది. చుట్టుపక్కల రాబందులు పీక్కు తింటున్నట్టు ఉంటుంది. కానీ ఇక్కడ మైండ్ బ్లోయింగ్ ట్విస్ట్ ఏంటంటే ఇదంతా బెక్కీకి వచ్చిన డ్రీమ్ మాత్రమే. బెక్కీకి ఇలాంటి డ్రీమ్స్ వచ్చడం చాలా సహజం. ఎలాగైనా ఆ డ్రోన్ని ఛార్జింగ్ చేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తారు. ఒక సమయంలో హంటర్ బెక్కీకి చెప్పిన లైఫ్ హ్యాక్ గుర్తుకు వస్తుంది. ఆ టవర్ పైన ఉన్న బల్బును పీకేసి అందులో ఛార్జింగ్ చేయాలని ప్రయత్నిస్తారు. అది సక్సెస్ అవుతుంది. బెకీ ఆ టవర్ పైన ఉన్న రాడ్ రాడుకున్న బల్బులో డ్రోన్కు ఛార్జింగ్ చేస్తుండగా బెకీపై రాబందులు లాంటి పక్షులు దాడి చేస్తాయి. ఈ సీన్స్ మాత్రం మూవీలో హైలైట్ సీన్స్. సీట్ ఎడ్జ్లో కూర్చుంటాం థియేటర్లో కనుక చూస్తే ఈ సీన్స్ మాత్రం. ఈ కష్టం మీద బెక్కీ ఆ డ్రోన్కు ఛార్జ్ చేసుకుని కిందకి వస్తుంది. ఎలాగోలా డ్రోన్కు ఛార్జింగ్ చేశారు కాబట్టి దానికి హెల్ప్ అని రాసి వాళ్ళు వచ్చిన హోటల్ వైపు పంపిద్దామని చూస్తారు. అక్కడే ఒక మైండ్ బ్లోయింగ్ ట్విస్ట్ ఉంటుంది. ఆ రోడ్డు పైకి వెళ్ళగానే ఒక ట్రక్ వచ్చి ఆ డ్రోన్ను గుద్దేస్తూ ఆపిన ఆ డ్రోన్ను మాత్రం గమనించకుండా వెళ్ళిపోతారు. ఇంకేముంది, వీళ్ళిద్దరికీ ఉన్న ఒకానొక అవకాశం కూడా వెళ్ళిపోయింది. ఏం చేయలేక ఆ టవర్ పైన అలాగే కూర్చుండిపోతారు. ఇక్కడే మూవీలో పెద్ద మైండ్ బ్లోయింగ్ ట్విస్ట్ ఉంటుంది. ఏమిటంటే ఏ హంటర్ చనిపోయి ఉంటుంది ఈ సినిమాలో. ఎక్కడ చనిపోయింది అనుకుంటున్నారా? ఆ ఉన్న యాంటెనాపై బ్యాగ్ తీసుకురావడానికి తాడు కట్టుకుని కిందికి వెళ్తుంది. ఓన్లీ ఆ తాడుకు కట్టి ఉన్న బ్యాగును మాత్రమే పైకి లాగుతుంది. కానీ హంటర్ ఆ యాంటెనాపై పడి చనిపోతుంది. ప్రాణాలు కాపాడ కాపాడుకోవడంలో బిజీగా ఉన్న బెక్కీ హంటర్ చనిపోయిందన్న విషయాన్ని అస్సలు గుర్తించలేదు. తను ఇంకా తన పక్కనే ఉంది అని అనుకుంటుంది, మాట్లాడినట్టుగా ఊహించుకుంటుంది. ఇదే ఈ మూవీలో చాలా పెద్ద ట్విస్ట్. ఆ టవర్ మధ్యలో ఉన్న యాంటెనాపై పక్షులు పీక్కు తినటం బెక్కీ గమనిస్తుంది. ఇది చూసిన బెక్కీ చాలా బాధపడుతుంది. చాలా మూవీ చాలా ఎమోషనల్గా ఉంటుంది. హంటర్ చెప్పిన మాటలు బెక్కీకి గుర్తుకు వస్తాయి. జీవితంలో ఏదైనా సాధించాలంటే ధైర్యంగా ఉండాలని హంటర్ చెప్పిన మాటలు బెక్కీని చాలా ప్రోత్సహిస్తాయి. ఆ తాడును పైన ఉన్న టవర్ పై ఉన్న పోల్కు కట్టి ఆ టవర్ నుండి కిందకి వస్తుంది. అక్కడ హంటర్ బాడీ దగ్గర ఉన్న యాంటీనా పైకి ఉంది. ఇక చేసేదేమీ లేక దగ్గర ఉన్న సెల్ ఫోన్ను బాడీలో పెట్టి హంటర్ బాడీని ఆ టవర్ పై నుంచి కిందకి నూకేస్తుంది. ఇది మూవీలో చాలా ఎమోషనల్ సీన్. టైప్ చేసిన మెసేజ్ వాళ్ళ నాన్నకు చేరుతుంది. వాళ్ళ నాన్న పోలీసుల సహాయంతో బెక్కీని ఆ టవర్ పై నుంచి కిందకి దింపుతాడు. హంటర్ తన ప్రాణాలను కోల్పోతుంది. దీంతో బెక్కీ చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదే the fall cinema. ఈ మూవీ యొక్క ఎక్స్ప్లెనేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి movie explanations and updates reviews కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.